కల్వకుర్తిలో తల్లోజు ఆచార్య ఒక మాట అంటే ఒక సమావేశం నిర్వహించడం జరిగింది. కాంగ్రెస్ పార్టీ ఇచ్చినటువంటి హామీలు ఏవైతే ఉన్నాయో ఈ హామీలు నెరవేర్చకుండా కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కల్వకుర్తి బిడ్డ అయినప్పటికీ ఈ ప్రాంతంలో ఉన్న సమస్యల పరిష్కారం కోసం కృషి చేయకుండా ఈ ప్రాంత ప్రజలను ఆయన మోసం చేయడం జరిగిందంటూ నిన్న అనేక విమర్శలు చేయడం జరిగింది ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పైన. కల్వకుర్తి రెవెన్యూ డివిజన్ పరిధిలోని కొండారెడ్డిపల్లి గ్రామానికి చెందిన రేవంత్ రెడ్డి అనేక హామీలు ఇచ్చి ఆరు హామీ హామీలు నాలుగు వందల ఇరవై అనేక అనేక హామీలు అదేవిధంగా ఇతర మాటలు చెప్పి తెలంగాణ సమాజాన్ని మోసం చేయడం జరిగింది. ఈ మోసం చేసిన రేవంత్ రెడ్డి ఇకనైనా నువ్వు గద్దె దిగిపో, ఎందుకంటే నీకు పాలించే శక్తి సామర్థ్యాలు లేవు. ఇన్ని రోజులు మేము మా కా మా పాలమూరు బిడ్డ అని చెప్పి అనేక విధాలుగా ప్రత్యేకంగా ప్రత్యక్షంగా పరోక్షంగా సపోర్ట్ చేయడం జరిగింది. ఉద్యమాలు కూడా చేయని పరిస్థితి నెలకొంది రెండేళ్ల నుంచి. కానీ తెలంగాణ రాష్ట్రానికి మా ప్రాంత బిడ్డ ముఖ్యమంత్రి అయిన కోణంలో ఒక విధంగా సంతోషం పడడం జరిగింది లోలోన. కానీ నువ్వు నల్లమల పులిబిడ్డ అని చెప్పి ఈ రోజు హామీలు అమలు చేయకుండా పిల్లిలా మారి తెలంగాణ సమాజానికి ద్రోహం చేయడం జరుగుతుంది. నాటి దొరకంటే ఈనాటి రేవంత్ రెడ్డి తెలంగాణ సమాజాన్ని నిర్ద్వందంగా మోసం చేస్తూ తెలంగాణ సమాజాన్ని తీవ్ర ఇబ్బందులకు గురి చేయడం జరుగుతుంది. కాబట్టి రేవంత్ రెడ్డి ఇప్పటికైనా గద్దె దిగిపో, నీకు పాలన చేత కాదు. అదేవిధంగా నీ హామీలు అమలు చేయని క్రమంలో కనీసం వృద్ధులకు, వితంతువులకు, వికలాంగులకి పెన్షన్ ఇవ్వకుండా తెలంగాణ సమాజంలోని అట్టడుగు వర్గాలకు సంబంధించిన ప్రజలను తీవ్ర ఇబ్బందులకు గురి చేయడం జరుగుతుంది. రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టి రెండేళ్లు దగ్గర రెండేళ్లు సమీపిస్తున్న వేళ నేటికి కూడా పింఛన్లు ఇవ్వకుండా, పింఛన్ల పెంచకుండా తెలంగాణ రాష్ట్రంలో రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రిగా కొనసాగడం జరుగుతుంది. కాబట్టి ఇచ్చిన హామీలు నెరవేర్చకుండా బడుగు బలహీన వర్గాలు ఏవైతే ఎదురు చూపులు చూసడం జరుగుతుందో, వితంతువులు, వికలాంగులు, వృద్ధులు ఏవైతే వేయి కళ్ళతోని ఎదురు చూడడం జరిగిందో, ఎన్నో ఆశలు పెట్టుకుని కాంగ్రెస్ పార్టీకి ఇచ్చినటువంటి తప్పుడు హామీలకు ఆ హామీలను నమ్మి ఓట్లేసిన క్రమంలో హామీలను అమలు చేయకుండా ఈరోజు రేవంత్ రెడ్డి టైం పాస్ చేయడం జరుగుతుంది. కాబట్టి ఈయన నల్లమల పులిబిడ్డ కాదు, నల్లమల పిల్లి బిడ్డ అయినా ఈ నెల ముప్పైన రేవంత్ రెడ్డి ఇంటిని ఆ కల్వకుర్తి రెవెన్యూ డివిజన్ పరిధిలోని వంగూరు మండలం కొండారెడ్డిపల్లిలో ఉన్నటువంటి రేవంత్ రెడ్డి ఇంటిని ఖచ్చితంగా ముట్టడించి తీరుతాం. కడ్తాల మండలం నుంచి మొదలు పెడితే కల్వకుర్తి వరకు కడ్తాల, తలకొండపల్లి, మాడుగుల, ఆమన్గల్, వెల్దండ, కల్వకుర్తి నియోజకవర్గాలకు సంబంధించి కల్వకుర్తి మండలానికి సంబంధించిన ప్రజలందరితో కలిసి వృద్ధులు, వితంతువులు, వికలాంగులు వీళ్ళందరినీ కూడా ప్రత్యేక వాహనాల్లో రేవంత్ రెడ్డి గ్రామానికి తీసుకెళ్లి ఇంటి ముట్టడి నిర్వహించినట్లు ఈ సందర్భంగా తల్లోజు ఆచారి హెచ్చరించడం జరిగింది. రేవంత్ రెడ్డి వ్యవహార తీరు ఏ విధంగా ఉందంటే, మహిళల కంటే ఎవరైతే పెళ్లి పేదింటి ఆడబిడ్డ పెళ్లి అయితే నేను లక్ష రూపాయలతో పాటు తులం బంగారం ఇస్తానని తెలంగాణ ప్రజలను మోసం చేయడం జరిగింది. కేవలం పింఛన్దారులకే ఇరవై నెలల నుంచి నా పింఛన్లు ఇవ్వట్లేదంటే ఇరవై రెండుల నలభై అంటే ఒక్కొక్క పింఛన్దారునికి నలభై వేలు రేవంత్ రెడ్డి బాకీ పడడం జరిగింది. కాబట్టి రేవంత్ రెడ్డి మాటలకు రేవంత్ రెడ్డి చేతులకు సంబంధం లేకుండా పోయింది. పిట్టల దొరగా ఉన్నటువంటి కేసీఆర్ ను మించి ఈయన తుగ్లక్లాగా పాలన చేయడం జరుగుతుంది రేవంత్ రెడ్డి అంటూ ఈ సందర్భంగా తల్లోజు ఆచారి విమర్శలు చేయడం జరిగింది. ఇక రేవంత్ రెడ్డి పైన యుద్ధమే నడుస్తుంది కల్వకుర్తి ప్రాంతం నుంచి. తెలంగాణ రాష్ట్రంలో ఎక్కడ లేని విధంగా రేవంత్ రెడ్డి సొంత నియోజకవర్గం రెవెన్యూ డివిజన్ పరిధైనటువంటి కల్వకుర్తి నుంచి రేవంత్ రెడ్డి తుద ముట్టించే వరకు, రేవంత్ రెడ్డిని గద్దెదించే వరకు, ఇచ్చిన హామీలు నెరవేర్చేందుకు సందర్భంగా కాంగ్రెస్ పార్టీ పైన బీజేపీ యుద్ధం చేస్తుంది. ప్రజల అదేవిధంగా బడుగు బలహీన వర్గాలకు నిరంతరం తను పోటీ చేస్తూనే ఉంటా, అంటే తాపత్రయపడుతూనే ఉంటా. ఎన్నిసార్లు పోటీ చేసినా తనకి ప్రాంత ప్రజలు ఆ ఓట్లేసి అనేక అంటే ప్రతిసారి ఓట్లు భారీగా వేయడం జరుగుతుంది. కానీ దురదృష్టమో అదృష్టమో ఇప్పటి వరకు విజయం వరించలేదు. కానీ విజయం అపజయం అనే సంబంధం లేకుండా ప్రజలతో నిరంతరం కలిసిపోతూ ప్రజా సమస్యల పరిష్కారం కోసం గొంతెత్తుతూనే ఉంటాంటూ ఈ సందర్భంగా తల్లోజు ఆచారి పేర్కొనడం జరిగింది.
చెప్పిన మాట, ఇచ్చిన మాటను నిలుపుకోవాలని చెప్పి అంబేద్కర్, రాజ్యాంగ నిర్మాత అంబేద్కర్ కు దండ వేసి ఏ ముఖ్యమంత్రి అయితే రేవంత్ రెడ్డి రాజ్యాంగం మీద ప్రమాణం చేసి ఇచ్చిన మాట నిలుపుకుంటానని మాటిచ్చిండో ఆయన ప్రమాణ స్వీకారం చేసి ఇరవై నెలలు అయిపోయింది. ఒక నెల కాదు, రెండు నెలలు కాదు, ఇరవై నెలలు పూర్తయింది. ఆయన నోటి గుంట చెప్పిన మాటనే మనం ఇయ్యాల అంబేద్కర్ కు దండేసి ముఖ్యమంత్రికి చెప్పనీకి వచ్చినాం ఇక్కడికి. ఏం మాట్లాడిండు ఓట్ల ముందు రేవంత్ రెడ్డి? ఈ ఒక్క నెల మీరు రెండు వేల పింఛన్ తీసుకోండి, వచ్చే నెల నుంచి ముసలోళ్ళ పింఛన్ నాలుగు వేలు చేస్తా అని అన్నడా లేదా? ఏమ్మా అన్నడా లేదా? వికలాంగుల పింఛన్లు వికలాంగుల పింఛన్లు నాలుగు వేలున్నాయి. అటు సూర్యుడు ఇటు మొలిసినా ఆరు వేల రూపాయలు చేస్తా వచ్చే నెల నుంచి ఇస్తా అని రేవంత్ రెడ్డి అన్నడా లేదా? అన్నడా లేదా? ఇంట్లో ఆడోళ్ళు కూర్చున్నా సరే, ఇంట్లో ఆడోళ్ళు ఎంతమంది ఉన్నా సరే మనిషికి ఇరవై ఐదు వందలు ఇరవై ఐదు నెల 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 ఇస్తానే అన్నడా లేదా? కేసీఆర్ పదివేల రూపాయలే ఎకరాకి ఇస్తున్నాడు. కాంగ్రెస్ పార్టీకి ఓటేస్తే ఎకరకు పదిహేను వేల రూపాయలు, సంవత్సరానికి ఎకరకు పదిహేను వేల రూపాయలు ఇస్తూ భూమి లేనోళ్ళకు కూడా, కూలి చేసుకునే భూమి లేనోళ్ళకు కూడా సంవత్సరానికి పన్నెండు వేల రూపాయలు ఇస్తానడా లేదా? పదిహేను వేలు ఇస్తానడా లేదా? మరి ఇచ్చిండా మీకు? ఇచ్చినాడే? పింఛన్లు రెండు వేలు పోయి నాలుగు వేలు చేసిండా? లక్ష రూపాయల ఆడవిళ్ళ పెళ్లికి కట్నంతో పాటు తులం బంగారం ఇస్తానని ఇచ్చిండా? నేను ఒక్కటే ఈ సభాముఖంగా చెప్తున్నా, రేవంత్ రెడ్డి నువ్వు మాట్లాడిన మాటలు నీ నోట్లకెళ్ళే వచ్చినవైతే, నువ్వు కొండారెడ్డి పల్లెల పుట్టిన బిడ్డవైతే, మీ అమ్మా నాయన కన్న బిడ్డవైతే, నీ నోట్లకెళ్ళి వచ్చిన మాట నిలుపుకోవాలా లేదా? మాట తప్పేటోడవా, మాట నిలుపుకునేటోడవా? నీవు ఎవరినై రాజకీయ నాయకులు వ్యాపారస్తులను మోసం చేస్తారు, రైతులను మోసం చేస్తారు, నిరుద్యోగులను మోసం చేస్తారు, లేకపోతే ఇంకా వాళ్ళను వీళ్ళను మోసం చేస్తారు. కానీ ఈ భూమి మీద ముసలులను మోసం చేసిన ముఖ్యమంత్రి ఎవడున్నాడంటే అదొక రేవంత్ రెడ్డి. పాపం ముసలోళ్ళు రెండు వేల రూపాయలు ఉన్నదాన్ని నాలుగు వేలు చేస్తాంటే ఓట్లేసి నాడు పాపం ఆ ముసలామె నడవ శాత కాకుండా దేవునికి దండం పెట్టి దెబ్బకాడికి పోయి చేతు గుర్తుని దోలాడి గుద్దిందే గుద్దింది. ఇరవై నెలలు అయ్యింది, ఇరవై నెలలు అయ్యింది కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది. ఇరవై నెలల నుంచి ఒక్కొక్క ముసలామెకు నలభై వేలు బాకీ ఉన్నాడు ఈ రేవంత్ రెడ్డి, ఈ చేతు గుర్తుడు. రేపు కాంగ్రెస్ వాడు ఇంటి ముందరకు వస్తే అరే ఏం మాట్లాడొద్దు బిడ్డ, వీడు రెండు వేల పింఛన్ నాలుగు వేలు చేస్తాడు, ఒక్కొక్క ముసలామెకు నలభై వేలు బాకీ పడ్డాడు రా, ఆ పైసలు ఏందో ఇచ్చినాక నువ్వు కాంగ్రెస్ పార్టీకి ఓటేయమని అడుగు. ఇది మీరు ముసలోళ్ళు ఏదో ఆశపడి మీరు అడిగింది కాదు, ఆశ పెట్టి గద్దెనెక్కిన ముఖ్యమంత్రి చెప్పిన మాటని ఇవాళ మిమ్ములని అడగమంటున్నా, మిమ్ములని నిలదీయమంటున్నా. అడగంది అమ్మ కూడా అన్నం పెట్టదు. కష్టం చేసి ఇంటికి వస్తే అమ్మ జరంత అన్నం పెట్టే అంటే అన్నం పెడతారు. ఈ ముసలోళ్ళు, ఈ వికలాంగులు, ఈ ఒంటరి మహిళ, భర్త చచ్చిపోయిన వాళ్ళు ఇరవై నెలలు ఎదురు చూసిర్రు. వచ్చే నెల ఇస్తాడో, మళ్ళొచ్చే నెల ఇస్తాడో, మళ్ళొచ్చే నెల ఇస్తాడో అని ఇరవై నెలలు ఆశపడ్డారు, ఒక్కరు కూడా దాని గురించి మాట్లాడలే. ఇవాళ ఇంతకు ముందు మా ప్రసాద్ చెప్పినట్టు నిన్ననే కడతాల్లో వెయ్యి మంది ముసలోళ్ళని తీసుకుపోయి ఎంఆర్ఓ ఆఫీసు ముట్టడి చేసినాం. బిడ్డ, ముఖ్యమంత్రి మాట ఇచ్చిండు, మాట మీద నిలబడతాడా, మాట తప్పుతాడా? నువ్వు అంటే నల్లమల పులి బిడ్డ, నల్లమల పులి బిడ్డ అంటున్నాడు. వీడు పులి బిడ్డనా పిల్లి బిడ్డనా? ఈ పింఛన్ ఇస్తేయో ఏడో వెళ్ళిపోతుంది. పింఛన్ ఇస్తే నా రెండు వేల పింఛన్ నాలుగు వేలు ఇస్తే, నాలుగు వేల పింఛన్ ఆరు వేలు ఇస్తే, రైతులకు పదిహేను వేలు ఎకరాకి ఇస్తే, తులం బంగారంతో పాటు లక్ష రూపాయలు ఇస్తే నిజంగానే నువ్వు పులి బిడ్డవు బిడ్డ. లేకపోతే ఏం బిడ్డ, ఏం బిడ్డ? ఆడిన మాట తప్పి చెప్పిన మాట తప్పేటోడు వాడు ఎంత పెద్దోడైనా పిల్లే పులే. మా పిల్లి అవుతావో పులి అవుతావో రేపు పంద్ర ఆగస్టు నాడు, ఈ నెల పంద్ర ఆగస్టు నాడు రాజ్యాంగం మీద ప్రమాణం చేసి ముఖ్యమంత్రి అయిన నువ్వు ఎర్ర కోట మీద త్రివర్ణ పతాకము అక్కడ ఎగురుతుంది, ఇక్కడ సెక్రటరేట్ మీద గోల్కొండ కోట మీద ఎర్ర త్రివర్ణ పతాకం ఎగరేస్తావు కదా. నువ్వు కొండారెడ్డి బిడ్డవైతే, కొండారెడ్డిపల్లి బిడ్డవైతే, కల్వకుర్తి బిడ్డవైతే, పాలమూరు బిడ్డవైతే, నల్లమల పులి బిడ్డవైతే నువ్వు ఇచ్చిన మాట నిలబెట్టుకో. లేకపోతే ముక్కు నేలకు రాసి తప్పైందని మా ముసలోళ్ళ కాలు మొక్కు. అంతేగాని నేను ఎక్కిన గద్దె ఇక పొద్దుందాకా దోసుకుంటా, మందిని దోసుకుంటా అంటున్నాడు. కోట్ల కోట్ల రూపాయలు కాంట్రాక్టర్లకు ఇస్తున్నాడు. కానీ ఈ ముసలోళ్లకు మాట రెండు వేల రూపాయలు నాలుగు వేలు చేస్తే ఆరు వేల కోట్లు అవుతాయి. సంవత్సరానికి రెండు లక్షల కోట్లు బడ్జెట్ ఉంది, రెండు లక్షల కోట్లు. దాంట్లో ఆరు వేల కోట్లే మీకు మొత్తం ఇస్తే ముసలోళ్ళకు. ఇంకొక మాట, పోయిన కేసీఆర్ ఉన్నప్పుడు రెండేళ్ల ముందు నుంచి పింఛన్లు బంద్ చేసిండు ఆయన. రెండేళ్ల ముందు ఆయన బంద్ చేసిండు, కొత్త పింఛన్లు ఇయ్యలే. ఆయన వీక్కొని పోయిండు. ఇప్పుడు ఈయన వచ్చిండు, ఇరవై నెలలు అయింది, రెండు నెలల రెండేళ్ల దగ్గర వస్తుంది. మొత్తం కలిపితే నాలుగేళ్ళు అయింది. ఇప్పుడు నాలుగేండ్లు పింఛన్లు రానోళ్ళు, ఊర్లో భర్తలు చనిపోయినోళ్ళు, మొగడు చనిపోయినోళ్ళు, ఒంటరి మహిళలు భర్తలు ఇడిచిపెట్టినోళ్ళు, కొత్త పింఛన్ రాని వికలాంగులు, చేనేత కార్మికులు, గీతా కార్మికులు, గొల్ల కుర్మల కుర్మలకు కుల వృత్తుల మీద ఆధారపడున్న వాళ్లకు నాలుగేళ్ళు అవుతుంది కొత్త పింఛన్ రాయక. ఈడ జీడిపల్లికి వెళ్ళి ఒక ఆమె పద్మం వచ్చింది, ఒక ఈయనే ఉంది, లక్ష్మమ్మ వచ్చింది జీడిపల్లి. ఎనిమిది ఏళ్ళు అవుతుంది పింఛన్ రాక వాళ్ళిద్దరికి. భర్తలు చనిపోయారు, కొత్త కొత్త పింఛన్ కాదు, భర్తలు చనిపోయారు. నేనేమంటున్నా అంటే, అరే మీరు కళ్ళు మూసుకొని పరిపాలిస్తున్నారా? కళ్ళు మూసుకొని ఎమ్మెల్యే ఏం పని చేస్తున్నాడు, ఎంపీ ఏం పని చేస్తున్నాడు, ఎవరికి పింఛన్ వస్తలేదో అడిగి వాళ్ళకి పింఛన్ ఇయ్యాలి కదా, రాపియ్యాలి కదా. ఎనిమిదేండ్ల నుంచి ఒక్కొక్క ఊర్లో పింఛన్లు రాకపోతే ఎట్లా బతుకుతారు వాళ్ళు? కోట్ల కోట్ల రూపాయలు అవినీతి చేసి మీరు గద్దెలకి ఇలా ఈ పేద ప్రజల పక్షాన భారతీయ జనతా పార్టీ బీజేపీ జెండా, బీద ప్రజల కండ, ప్రతి గుండెల నిండా నరేంద్ర మోడీ ఎజెండాని ఇలా బీజేపీ మీ ముందరకు వచ్చింది. మిమ్మల్ని ఎంబడి పెట్టుకొచ్చి ఈ గుడ్డి ప్రభుత్వాన్ని కళ్ళు తెరవనీకే ఇలా ఎర్ర టెండల మనం ఆ కోర్టు ముందల, ఎంఆర్ఓ ఆఫీస్ ముందల, ఆ సిఐ ముందల, ఆ పోలీసు వాళ్ళ ముందల, ఆ పేపర్ వాళ్ళ ముందల మనం ఇలా పరేడ్ చేసినాం. తిననీక తిండి లేక తొక్కలు ఎండిపోయి ఎలా పేదరికంతో మగ్గుతున్నటువంటి ఈ పేదలు, వీళ్లకు పింఛన్ రావాలని ఎలా బీజేపీ కార్యకర్తలు, నాయకులు మీ వెంట నడిచి మీ కొరకు ఎలా మేము పోరాటం చేస్తున్నాం. అమ్మా మీరు మీ కొరకు రాలే, ఈ కల్వకుర్తి తాలూకలా ఎక్కడైతే పింఛన్లు రాలేదో వాళ్ళందరికీ ఇవ్వని చెప్పి ఇలా మీరు ఇక్కడికి వచ్చారు. కూలిపోయేటోళ్ళు, పళ్ళల్లో పోయేటోళ్ళు, వ్యవసాయం పనులు నడుస్తున్నాయి, పత్తి పనులు నడుస్తున్నాయి, వరిచేల పనులు నాట్లు పడుతున్నాయి. అయినా అందరి కోసం మీరు ఇలా ఇక్కడ దాకొచ్చారు. ఎలా టీవీలు చెప్తున్నాయి, ముఖ్యమంత్రి ఏడుకోయింది తెలుసా? ఢిల్లీ పోయిండు. ఎన్నిసార్లు పోయిండు తెలుసా? ఈ ఇరవై నెలల్లో అరవై సార్లు పోయిండు. వీడు ఢిల్లీ ముఖ్యమంత్రి తెలంగాణ ముఖ్యమంత్రి ఎవరికి అర్థమైతలేదు. చటక్కున ఢిల్లీకి పోతున్నాడు, రాహుల్ గాంధీకి సోనియా గాంధీ కాలు మొక్కుతున్నాడు, నా పదవి ఉంచురు సార్ అని మళ్ళీ ఉరుకొస్తున్నాడు. అరే నువ్వు ఢిల్లీ ముఖ్యమంత్రివా, ఈ తెలంగాణ గల్లీ ముఖ్యమంత్రివా? ఈ ప్రజలు బాధపడుతుంటే నువ్వు ఢిల్లీలో ఏం పని చేస్తున్నావు? ఆయన ఏం చేసిండంటే బీసీలకు నలభై రెండు శాతం రేపు సర్పంచులు ఎంపీటీసీలు అలా సీట్లు ఇవ్వాలని మోడీ దగ్గరకు పోయింది ఇవాళ. మోడీ దగ్గరికి మోడీ ఎప్పుడు మాట అనలే. ఈయన కామారెడ్డి కాడ మీటింగ్ పెట్టి బీసీలను అందరినీ ఎత్తుకున్నాడు. సాకలి, మంగలి, కుమ్మరి, కమ్మరి, వడ్రంగం, నేత, గీత, యాదవ, బోయ, హరిజన్, ఏయ్ మీకు నలభై రెండు శాతం ఇస్తారా కాంగ్రెస్ కు గుద్దురి గుద్దురి గుద్దురు అంటే పాపం వాళ్ళు ఆశపడి గుద్దినే గుద్దిరు మీ లెక్క వాళ్ళు కూడా. ఇక గుద్దినాక ఇప్పుడు వీడు గద్దెనెక్కినాక వీడు గుద్దుతున్నాడు, గుద్దుడే గుద్దుడు, గుద్దుడే గుద్దుడు. బస్ ఛార్జీలు పెంచిండు, క్వార్టర్ సీసాలు పెంచిండు, బీర్ సీసాలు పెంచిండు, యూరియా ధర దొరకలేదు, యూరియా దొరకలేవు. ఇలా సిలిండర్ ఐదు వందలు వేస్తాడు వేస్తలేడు, బంగారం ఇస్తాడు దొరకలేడు. ఈ ముఖమే బంగారం అయిపోయింది. ఇలా మేము అడుగుతున్నాం, నువ్వు ఢిల్లీ పోయి దొంగ నాటకాలు ఆడుడు కాదు బిడ్డ, నువ్వు ఇక్కడ ప్రజలకు ఏం మాట ఇచ్చినావో ఆ పని మీద ఉండు. నీ భర్తం పడనికనే కల్వకుర్తిలో అయ్యాలా ఈ ముసలోళ్ళని దొరుకొని ఇయ్యాలా ప్రభుత్వానికి బుద్ధి చెప్పనికి ఇక్కడ వచ్చినాం. ఇండ్లు లేని వాళ్ళకి ఇండ్లు ఇస్తాన్నాడు. పాపం ఇండ్లు లేని వాళ్ళంతా ఆశపడి ఎగిరెగిరి గుద్దిర్రు ఇందిరమ్మ ఇండ్లు వస్తాయని. ఎవరికి ఇచ్చండి ఇండ్లు? వాడు కాంగ్రెస్ పార్టీ వాళ్ళకే తీసుకోర్రా అన్నాడు. ఇవాళ మొదటి బిల్లు పడ్డది. మొదటి బిల్లు ఎవడిచ్చిండు తెలుసా? నరేంద్ర మోడీ పైసలు లక్ష రూపాయలు ఒక్కొక్క ఇల్లుకు పడ్డాయి. ప్రధానమంత్రి ఆవాస్ యోజన పేరు మీద ఇండ్లు లేని వాళ్ళకి ఇండ్లు అంటే వీడు కాంగ్రెస్ వాళ్ళ కాడికే రాసుకున్నాడు.
కొంచెం ఇసుడు.
ఇలా మేము చెప్తున్నాం, మా అమ్మలకు తెలుసు, నరేంద్ర మోడీ మూడేళ్ళ ఒక్క రూపాయి తీసుకోకుండా ఇలా ఫ్రీ బియ్యం ఇస్తున్నాడు నరేంద్ర మోడీ. ఒక్కరైనా రూపాయి కడుతున్నారు చౌకధర దుకాణం కాడికి పోయి తట్టల సంచుల నెత్తిలు పెట్టుకొని మనిషికి ఐదు కిలోలు, ఒక్క కిలో కాంగ్రెస్ పార్టీ, ఒక్క కిలో కాంగ్రెస్ పార్టీ ఇస్తే ఐదు కిలోలు బీజేపీ నరేంద్ర మోడీ ఇస్తున్నాడు. మనిషికి ఆరు కిలోలు. మూడేళ్లు నాలుగేళ్లు అవుతుంది, ఒక్క పైసనాన్ని ఇస్తుర్రా మీరు? మొన్ననే మూడు రోజుల కింద రెండు రెండు వేలు పడ్డాయి. అర్ధ ఎకర భూమి ఉన్నా రెండు వేలు పడ్డాయి, పావు ఎకర భూమి ఉన్నా రెండు వేలు పడ్డాయి, ఒక గుంట భూమి ఉన్నా రెండు వేలు రెండు వేలు రెండు వేలు, సంవత్సరానికి ఆరు వేల రూపాయలు నరేంద్ర మోడీ ఇస్తున్నాడు. మరి ఇవాళ ఈయన మూడు కిస్తులు ఎగ్గొట్టిండు, మూడు కిస్తులు రట్టుకో, మూడు కిస్తులు ఎగ్గొట్టిండు. అమ్మ మీ అందరిని కోరుతున్నా, ఇవాళ మేము ఓట్లేయమని రాలేదు, మీరు ఓట్లేనికే మిమ్మల్ని పిలుచుకోలే. మీకు కాంగ్రెస్ పార్టీ మాట ఇచ్చి ఇరవై నెలలైంది. మాట తప్పిన జూటాకోర్ ప్రభుత్వాన్ని నిలదీయనికే మా అమ్మలందరినీ, మా అన్నలందరినీ, మా పెద్ద మనుషులు నింబడి పెట్టుకొని వచ్చినాం.
మీరు కూడా ఇలా సగం మంది మాకు కూడా ఓట్లేసి, కానీ మేము గెలవకపోవచ్చు. గెలవకుండా పోయినప్పుడు ఏడ్చుకుంటా ఇంట్లో కూర్చోవద్దు. మీ కొరకు వాడు ఏం మాట ఇచ్చిండో ఆ మాట పని చేయాలని కొట్లాడడానికి వచ్చినాం మేము ఇక్కడ. నేను మీ అందరికి ఒకటే చెప్తున్నా, ఇక్కడ కార్యకర్తలకు చెప్తున్నా, భారతీయ జనతా పార్టీ కల్వకుర్తి నియోజకవర్గంలో ఉన్న ప్రతి కార్యకర్తకు రెండు వేల పింఛన్ తీసుకున్న ముసలోళ్ళకు చెప్తున్నా, నాలుగు వేల రూపాయలు తీసుకుంటున్న వికలాంగులకు చెప్తున్నా, రేపు పంద్రా ఆగస్టు తర్వాత ముఖ్యమంత్రి వీళ్లకు పెంచుతాను పెంచి డబ్బులు ఇయ్యకపోతే ఊరూరికెళ్ళి వంద వంద మంది ముసలోళ్ళని, ఆడోళ్ళని, వికలాంగులని, వితంతువులని, ఒంటరి మహిళలని వంద వంద మందిని ఊర్లకెళ్ళి తోలుకొని నేను కడతాలకెళ్ళి నడుచుకుంటా ఆ ముసలోళ్ళని తోలుకొని ఆటోలలా లారీలలా కల్వకుర్తికి వస్తా. కల్వకుర్తికెళ్ళి కొండారెడ్డి పిల్ల కోతం ముప్పై తారీఖు ఆగస్టు నాడు వచ్చే ఈ నెల ఈ నెల ముప్పై తారీఖు నాడు కల్వకుర్తి కడతాల నుంచి బయలుదేరుతాం. మా కార్యకర్తలు ఊర్లలో ఉండే ముసలోళ్ళని, వితంతువులని, పింఛన్ రానోళ్ళని, ఇండ్లు రానోళ్ళని అందరినీ కూడా తీసుకొని మొత్తము నేను కడతాలకెళ్ళి ఆమన్గల్లు, మాడుగుల, తలకొండపల్లికెళ్ళి వెల్దండకు, వెల్దండకెళ్ళి కల్వకుర్తికి, కల్వకుర్తికెళ్ళి మొత్తం మీరు అందరి ఇంటికి వచ్చి మనం ఆయన ఊరు ఏదైతే కొండారెడ్డిపల్లి కొండారెడ్డిపల్లి అని చెప్తున్నాడో వాళ్ళందరి ఊర్ల కోతం బిడ్డ ముప్పై తారీఖు నాడు ఇట్లా నువ్వు పింఛనియపోతే నీ లాగు అలుగుతుందని హెచ్చరిస్తున్నా నేను ఇవాళ. ఏ కాంగ్రెస్ పార్టీ ఆరు గ్యారంటీలు ఇస్తానని ఆరు గ్యారంటీలు ఇస్తానని అబద్ధాలు చెప్పి ఓట్లు వేయించుకొని గద్దెలెక్కిరో మీ లాగు అలిగేది ఖాయం బిడ్డ. ఎందుకంటే ఇరవై నెలలు అయింది ఇప్పటి వరకు మా అమ్మలందరూ పింఛన్లు రాక ఎదురు చూస్తున్నారు. వస్తారా మీరందరూ? పింఛన్ రావాలా లేదా? ఏమైనా రావాలా లేదా? నిరుద్యోగులకు నాలుగు వేల రూపాయలు ఇస్తానన్నాడు, ఇచ్చిందా? మరి మీరందరూ తయారున్నారా? కొండారెడ్డి పల్లెకు పోనీకే సిద్ధమేనా? యుద్ధానికి సిద్ధమేనా? ఈ ముఖ్యమంత్రి దొంగ మాటలతోటి పిల్లి కోతున్నాడు కదా బిడ్డ, నువ్వు చెప్పిన మాటల మీద మేము మీ ఊరికి వస్తున్నాం. ఇక నువ్వు ఎంతమంది పోలీసులను పెట్టుకొని ఆపుతావు ఆపి ఇక కడతాలకెళ్ళి మా లెక్క స్టార్ట్. ఊరూరికెళ్ళి డబ్బులు తీసుకొని, దండోర డబ్బులు తీసుకొని, ముసలోళ్ళను ఎంబడి పెట్టుకొని, డీసీఎంలల్లా లారీలల్లా జనాలను తీసుకొని ఇవాళ మొత్తము సిద్ధమా? ఏమయ్యా సిద్ధమా? కొండారెడ్డిపల్లికి సిద్ధమా? మా వీరస్వామి సపోర్ట్ చేస్తలేడు. సిద్ధమా? ఏమయ్యా డాక్టర్ సాబు రహమతుల్లా గారు సిద్ధమా? మీ అందరినీ నేను కోరుతున్నా, సిద్ధమా?
అల్పెరగని పోరాట యోధుడు మన తల్లోజు ఆచరణ గారికి పాదాభివందనాలు. ఎందుకొరకంటే ముప్పై సంవత్సరాలకెళ్ళి లాభాపేక్ష లేకుండా ఈ రోజు ఇక్కడికి వచ్చిందంటే ఆయన లాభాపేక్ష కొరకు రాలేదు. కేవలము ముసలి వాళ్ళ గురించి, అరవై నుంచి డెబ్బై ఏళ్ళు, నలభై ఏళ్ళ ముసలి వాళ్ళ గురించి కష్టం చూడలేక ప్రతి బాటలో ప్రతి ఇంటింటి గడప గడప తొక్కి పరిస్థితి చూసి రేవంత్ రెడ్డి గారిని నిలదీయడానికి వచ్చారు. ఇప్పుడు రేవంత్ రెడ్డి పరిస్థితి ఏమైందంటే షాది కళ్యాణ లక్ష్మి ఇస్తాన్నాడు, ఇయ్యలేదు. పసిపిల్లల కానించి డెబ్బై ఏళ్ళ ముసలి వాళ్ళ వరకు అందరినీ వ్యవస్థ మొత్తాన్ని మోసం చేయడం జరిగింది. ఆ విద్యార్థులకు స్కూటీలు ఇవ్వలేదు, రుణమాఫీ మాఫీ చేయలేదు, మరియు రైతు బంధు ఇవ్వలేదు. లాస్ట్కు ఆయన పరిస్థితి ఎంత వచ్చినా ఎనుముల రేవంత్ రెడ్డి పోయి ఏమి చేయలేదు రేవంత్ రెడ్డి కాడ మిగిలిపోయిండు. ఆ పరిస్థితి దాపరించింది. ఇదే విధంగా ఉంటే ఆయనే చెప్పిన ఆయన భాషలోనే మనము ఇప్పుడు కర్రు కాల్చి బిర్రకు వాత పెట్టమని చెప్తాడు కదా, అదే విధంగా రేపు మీరు కర్రు కాల్చి కాంగ్రెస్ నాయకులకు మీ ఓటు బ్యాంకుతో మీ ఓటుతోని ఆ పని చేయాలని ప్రతి ఒక్కరిని కోరుతున్నాను. ఈ ఈసారి గిట ఈ వన్ మంత్ లోపల ఈ వృద్ధాప్య పెన్షన్ ఇవ్వకపోతే చలో కొండారెడ్డి పెళ్లి, చలో కొండారెడ్డి పెళ్లి వారి ఇంటిని దిగ్బంధం చేస్తామని సవినయంగా మనవి చేస్తున్నాం.